ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రభు మీద ఆధారపడుట. ప్రభు మీద ఆధారపడుట. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం అరవై రెండో కీర్తన మొదటి వచనం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డారు మీరంతా ఎలాగున్నారండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీ ఆరోగ్యాలు ఎలాగ ఉన్నాయండి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేని బిడ్డారు, మనం ప్రభు మీద ఆధారపడవలసినటువంటి విధానాన్ని గురించి ఈ సమయంలో మనం నేర్చుకోబోతున్నాం. దేని బిడ్డారు, దావీదు భక్తుడు ప్రభు మీద పూర్తిగా ఆధారపడినట్లుగా చూస్తున్నా చూస్తున్నాం. దేవుని వాక్యం చూసినట్లయితే జీవితంలో కలిగే ఒత్తిళ్ల మధ్య దేవుని బలమును మనం ఎలా పొందుకోవాలో ఆయనపై సంపూర్ణంగా ఆధారపడటం వల్ల సాధ్యమవుతుంది. ఇది ఏ విధంగా జరుగుతుందో కూడా మనం చూసినట్లయితే, మరి మొట్టమొదటిగా మనం మౌనంగా ఉండుట, దేవుని సన్నిధిలో మౌనంగా ఉండాలని అరవై రెండో కీర్తన మొదటి వచనం ఐదో వచనంలో కూడా మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నదంటాడు. ఐదో వచనంలో కూడా నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉండము, ఆయన వల్ల నాకు నిరీక్షణ కలుగుతుందని చెప్తున్నాడు. దేవుని బిడ్డారా, ఈ యొక్క మౌనంగా అనగా ఏ పని లేకుండా, మనసులో ఏ ఆలోచన లేకుండా ఉండడం అని కాదు. అలా చేయటం మనకు ప్రమాదమే. ఎందుకంటే ఇతరాత్మల మనస్సులు మన మీద ప్రభావితమయ్యే అవకాశం ఉంది. మౌనంగా ఇక్కడ మన క్రమశ ఒక క్రమశిక్షణతో కూడిన నిరీక్షణ అను ఆంతర్యాన్ని కలిగి ఉంది. ఇది విశ్వాసం, నిరీక్షణ, ఎదురుచూపులతో కూడిన నిశ్శబ్దం. ఇది మనకు ఒకటి ఐదు వచనాల్లో రెండవ భాగంలో కనబడుతుంది. ఆయన వలన నాకు రక్షణ కలుగును అంటాడు ఈ మొదటి వచనంలో. ఆయన వల్ల నాకు నిరీక్షణ కలుగు కలుగుతున్నదని ఐదో వచనం అంటున్నాడు. ఒకటి, దేవుని బిడ్డ, నీవు నిరీక్షణ కోల్పోయావా? అవిశ్వాసంలో ఉన్నావా? అయ్యో ఎంత విచారం! ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభునందు నిరీక్షణ కలిగి ప్రార్థన చేయండి. మన శారీరక శ్రమ ద్వారా సాధించడానికి ప్రయత్నించే ప్రయత్నించి జ్వరపీడితులయ్యే కంటే దేవుని వల్ల మాత్రమే నెరవేరినట్లు దేవుని ఎదుట ఎదురు చూడాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సమస్యలకు నడిచిపోదురని యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనం చూస్తున్నాం. త్రవ్వకాలకు బయలుదేరిన వారు ఆయా గ్రామస్తులను తమకు దారి చూపువారుగా నియమించుకున్నారు.
పని తొందరగా జరగాలనే ఉద్దేశంతో వారు ఏమాత్రం విశ్రాంతి లేకుండా అనేక దినాలు వారు ప్రయాణం చేశారు. చివరికి ఆ గిరిజనులు ఒక చోట ఆగిపోయి ఇక ముందుకు వెళ్ళడానికి ఇష్టపడలేదు. కారణం ఏంటని అడిగినప్పుడు వారి నాయకుడు, మనం చాలా వేగంగా వెడుతున్నాం కనుక కాసేపు ఆగి మన శరీర అలసట తీరిన తర్వాత బయలుదేరాలని చెప్పాడు. తొందరలో కూడా కాసేపు ఆగి ప్రయాణించడంలోని రహస్యం వారు తెలుసుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. రెండోదిగా తెరచిన హృదయం. ఈ అరవై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో, జనులారా ఎల్లప్పుడూ ఆయన నమ్మికించుడి, ఆయన సన్నిధిని మీ హృదయం కృమ్మరించుకొనుడి, దేవుడు మనకు ఆశ్రయం అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన యందు నమ్మిక ఉంచుట, ఆయన ఎదుట హృదయాన్ని కుమ్మరించుకొనుట, ఈ రెండు ఒకదానితో కలిసి నడుస్తాయండి. కుమ్మరించుకొనుట అనగా దేవుని ఎదుట మన భారాలు సహజంగానే బలవంతం లేకుండా దించుకొనుట. ఇది మనం ఏ పని లేకుండా ఉండటం కాదు, కానీ మనం సంపూర్ణంగా ఖాళీ చేసుకొనుట. మన పరిస్థితులను, సమస్యలను, అవసరతలను ఆయనతో చెప్పుకు ఆయనపై మనం సంపూర్ణంగా ఆధారపడే విషయాన్ని ఆయన ఎదురు ఒప్పుకుంటున్నాం. మనం ఆయన నుండి శక్తిని, బలాన్ని పొందుకున్నట్టుకు సిద్ధపరచు సిద్ధపరచున్నది ఇదే. కనుక దేవుని బిడ్డ ప్రభు సన్నిధిలో హృదయం కుమ్మరించి ఆయన ఆశ్రయించి దేవుని బిడ్డ. మూడోదిగా సంపూర్ణంగా ప్రభు మీద ఆధారపడాలని ఈ అరవై రెండు కీర్తన మొదటి వచనం, రెండో వచనం, ఆరో వచనం, తొమ్మిది పది వచనాలు కూడా చూస్తున్నాం. మీ సమయం ఉన్నట్లయితే ఈ అరవై రెండు కీర్తనలో ఈ వచనాలు దేవుని బిడ్డలారా మీరు చదివి ధ్యానించండి, ప్రార్థించండి. స్వయం సమృద్ధి మీద ఆధారపడట, ఇతర విషయాలపై ఆధారపడట మానివేసి దేవుని నియంత్రణకు సంపూర్ణ విధి చూపించినప్పుడే ఆయనపై సంపూర్ణంగా ఆధారపడటం సాధ్యమవుతుంది. మరి అనంగీకారం మరియు సమర్పణ అను రెండు ప్రాముఖ్యమైన పదాలను గమనించాలి. అనంగీకారం అంటే కీర్తనకారుడు తన అధికారం, ధనం మీద ఆధారపడ్డ అవకాశం ఉంది. తొమ్మిది పది వచనాలు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. అధికారం మరియు ధనం మీద తన నిజమైన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాడు. ధనం సంపాదించుటకు మనం యథార్థమైన మార్గంలో ప్రయత్నించినా, వక్ర మార్గంలో ప్రయత్నించినా మన ప్రయత్నాలన్నీ వ్యర్థమే. మానవుని అధికారం, బలం కూడా వ్యర్థమే. ఎందుకంటే బలము దేవునికి చెందినని ఈ తొమ్మిది పదకొండు వచనాలు చూస్తున్నాం. కావున మన మీద మనకున్న నమ్మకాన్ని, వీటి మీద మనకున్న నమ్మకాన్ని విడిచిపెట్టాలి, లేక వాటికి అనంగీకారాన్ని తెలపాలి. ఆ చివరిగా మనం చూసుకున్నట్లయితే మళ్ళీ మనం ప్రభువుకు అప్పగించుకోవాలి, సమర్పించుకోవాలి. మనం కేవలం దేవుని మీదే ఆధారపడాలి, దేవుని మీదే మరియు ఇతరమైన వాటి మీద ఆధారపడట కాదు. ఒకటి రెండు ఐదు ఆరు వచనాలు ఈ అరవై రెండు కీర్తనలు ఆయనే దేవుడు, ఆయనే దేవుడే అని మాటను గమనించాలి. గర్వమును తన మీద తాను అద ఆధారపడిన గుణమును విడిచిపెట్టి మనుషుల మీద కాక ఇతరమైన వాటి మీద కానీ ఆధారపడకుండా కేవలం దేవుని మీద మాత్రమే ఆధారపడట మానవ సహజ స్వభావమునకు వ్యతిరేకము. ఆధ్యాత్మిక బలమున రహస్యం ఇదే. కేవలం ఆయన మీదే ఆధారపడాలి. దేవుని నియంత్రణకు సంపూర్ణంగా మనల్ని మనం అప్పగించుకోవాలి. అప్పుడు ఆయన శక్తి మన ద్వారా ప్రవహిస్తుంది. సమర్పణలోనూ ఆధారపడిన మార్గంలోనూ బలమవుతుంది.
మరి చైనా దేశానికి మిషనరీగా వెళ్ళినటువంటి హడ్సన్ టైలర్ గారు అనేటువంటి గొప్ప ఆ దైవజనుడు తన అవసాన కాలంలో చాలా బలహీనుడి తన స్నేహితు స్నేహితులతో ఈ రీతిగా నేను చాలా బలహీనుడిని అయిపోయాను, నేను పని చేయలేను, బైబిల్ చదవలేను, ప్రార్థన కూడా చేయడం కష్టంగా ఉంది, అయితే నేను దేవుని హస్తాల్లో ఒక చిన్న పిల్లవాని వలె నమ్మితో మౌనంగా ఒదిగిపోతాను అన్నాడట. అదే దేవుని మీద ఆధారపడటం. దేవుని మీద, మనుషుల మీద, మరి పరిస్థితుల మీద, వాటి మీద, వీటి మీద ఆధారపడకుండా కేవలం ప్రభు మీద ఆధారపడి ఆయనే నా రక్షణకర్త అంటూ, ఆయనే నా దేవుడు అంటూ, ఆయనే నా ఆశ్రయదుర్గం అంటూ, నా ఎత్తైన కోట అని అంటూ ఆ ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. ప్రభు మీద పూర్తిగా ఆధారపడటం నేర్చుకోండి. దేవుని బిడ్డారా, దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాల వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సాయం చేయండి. మనుషుల మీద, పరిస్థితుల మీద, మరి వారి మీద, వీరి మీద మా నమ్మకము ఆధారం కాకుండా ప్రభువా మీ మీదే ఆధారపట్ట ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డకు మీరు నేర్పించండి. మరి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరం మీద దయాక్రీటని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నారు. రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించినారు. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా మినిస్ట్రీస్ ద్వారా పరి మరి ప పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈ నెలలో వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతం, వారి గమ్యస్థానం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావలించమని, కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.